శరన్నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని కాకినాడలోని సాంబమూర్తి నగర్ డాల్ఫిన్ కాలనీలో బుధవారం రాట ముహూర్తం కార్యక్రమం నిర్వహించారు. ఇక్కడున్న అమ్మవారి ఆలయంలో ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి నవరాత్రులు ప్రారంభమవుతాయని బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షుడు ఎనిమిరెడ్డి మాలకొండయ్య తెలిపారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మరింత ఉత్సాహంగా ఘనంగా కార్యక్రమాలు నిర్వహించి విజయదశమి వేడుకలను పూర్తి చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ ఉత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయని చెప్పారు.
ఆహా, వీడియో వారు వచ్చారా?
అందరూ అందరూ వస్తారు కదా.
అలా అలాగే. వీడియో మరి మొన్న ఏదో పెడతా అన్నావు, పెట్టలేదు.
పెడతాను పెడతాను ఇప్పుడు పెడతాను.
అమ్మా జయ అందరూ అయ్యాక రండి, మీరు రండి. తిరగాలిగా, తిరగడం ఎక్కడ సరిపోతుంది? కాలం మీద తిరగకూడదు, కాలం మీద తిరగకూడదు ఎప్పుడైనా సరే.
వాడు వెనక్కి వేయండి, ఇంకా ఇంకా ఎక్కువ మంది వస్తారు. వెనక్కి వెనక్కి వచ్చేయండి. ఇంకా ఇంకా రండి, ఇంకా రండి బాబాయ్, రెండు వేలు వెనక్కి వచ్చేయండి. గణేష్ మహారాజ్ కి, దుర్గా మాతా కి, దుర్గా మాతా కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు కాకినాడ నగరంలో డాల్ఫిన్ కాలనీ డాల్ఫిన్ కాలనీలో విజయదశమి ఉత్సవాల సందర్భంగా అమ్మవారి రాటముహూర్తం చేయడం జరిగింది. ఇరవై రెండో తేదీన అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అది రెండో తేదీ వరకు కార్యక్రమాలు అమ్మవారి పూజలు నడుస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి పూజల్లో పాల్గొని అమ్మవారి యొక్క పూజల అనంతరం తీర్థప్రసాదాలు తీసుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం. ధన్యవాదాలు. అందరినీ అలా పెడితే విజువల్లో వచ్చేస్తారు. దగ్గర వచ్చిండు.
చెప్పండి.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అమ్మ, ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ డాల్ డాల్ఫిన్ కాలనీలోనే రాట వేస్తున్నారు, అమ్మవారు నిలబెడుతున్నారు. ఘనంగా పూజలు జరుగుతున్నాయి. తొమ్మిది రోజులు కూడా చాలా ఘనంగా పూజలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా వచ్చి పాల్గొని సహకరించి అమ్మవారికి కృపకి పాత్రలు కండమ్మ. అందరూ రోజు రండి, పారణం చేసుకుందాము, అమ్మవారి దగ్గర ఉందాము, సాయశక్తిలా ప్రయత్నం చేద్దాము. అమ్మవారి మన అందరికి కూడా ఆరోగ్యం ప్రసాదించి ఆ అమ్మ పాత్రలకు కృప కృప.